చాలామంది కామెంట్స్‌లో మిమ్మల్ని అడగమన్న డౌట్ అమ్మ ఇది. ఏందంటే మీరు దయ్యాన్ని చూసారా? దయ్యం ఎలా ఉంటుంది?
నేనా నా లైఫ్ టైంలో మా అమ్మమ్మ చనిపోయారు.
ఓకే.
మా అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంక చావుకి వెళ్తాం కదా మామూలుగా కర్మకాండలకి వెళ్ళి మా ఇంట్లో నేను కూర్చున్నప్పుడు ఆమె ప్రేత రూపం నాకు దర్శనం వచ్చింది.
ఓకే.
చూశాను, వచ్చి గట్టిగా పట్టేసుకుంది, నాకు ఊపిరాడలేదు, ఏడ్చింది అనమాట. ప్రేత రూపంలో కదా ఉన్నారు వాళ్ళు, వచ్చి గట్టిగా పట్టుకొని ఏడ్చింది.
ఓకే.
నాకు బాధ వేసింది, అమ్మమ్మ కదా. సరే అని ఇంకా అమ్మవారికి మొక్కుకున్నా. ఎంత అమ్మమ్మ అయినా బాడీ లేదు, ప్రేత రూపంలో ఉంది, ఆమె పట్టుకుంటే నాకు ఊపిరి ఆగిపోతుంది, డిస్టర్బెన్స్ అయ్యాను నేను, వద్దులే రావద్దని ఇంకా ఆమెను రావనివ్వద్దు ఇంట్లోకి అని చెప్పి మొక్కుకున్నాను ఆ రోజు.
ఓకే.
ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్, ఇది ఎక్కడా లేదు.
అమ్మ ప్రేతరూపం అన్నారు కదా! అది ఎలా ఉంటుందమ్మా చూడనీకి?
వైట్గా ఉంటుంది. క్షుద్రశక్తుల్ని చూసాను. క్షుద్రశక్తులు ఎలా ఉంటాయంటే నల్లగా ఉంటాయి.
ఓకే.
నల్లగా మీరు ఇంగ్లీష్ సినిమాలు చూసినప్పుడు తల మీద కప్పుకొని నల్లగా ఉంటాయి క్షుద్రశక్తులు.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
ప్రేతాత్మలు తెల్లగా గాల్లో తిరుగుతూ ఉంటాయి, గాలిని పట్టుకొని తిరుగుతూ ఉంటాయి.
ఓకే.
అంటే ఇవి నేను చూసినవి, నేను ఎక్కడ ఇది రెఫరెన్స్ తీసుకోలేదు.
ఓకే. అమ్మ ఇప్పుడు ఈ క్షుద్ర శక్తులు అవ్వచ్చు, ఈ దయ్యాలు అవ్వచ్చు, భూతాలు అవ్వచ్చు, పిశాచాలు అవ్వచ్చు. మీతో మాట్లాడిన సందర్భాలు, మిమ్మల్ని భయపడిన సందర్భాలు ఉన్నాయా? అంటే మీ అమ్మమ్మ గారిది వదిలేసి.
నేను చిన్నప్పుడు మా ఊరు శ్మశానంలో అమ్మవారు ఉండేది, కాళీమాత.
ఓకే.
అక్కడ పూజ చేసేదాన్ని కదా. నా నైన్త్ క్లాస్ అనుకుంటాను అప్పుడు. పూజ చేయడానికి అక్కడికి వెళ్ళాను. అస్థి పంజరం పడుకొని నన్ను చూస్తూ నవ్వుతున్నట్టు కనిపించింది అనమాట.
ఓకే.
అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అప్పుడు భయం కదా, ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేసాను. మళ్ళీ నాకు డౌట్ కదా, అసలు నిజంగా దెయ్యమా కదా అని చెప్పి మళ్ళీ వెళ్ళి చూస్తే అక్కడ అస్థి పంజరం లేదన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
అమ్మవారు ఉపాసన చేసేటప్పుడు ఫస్ట్ అమ్మవారు పరీక్షిస్తుంది, మనం తట్టుకుంటామా లేదా.
ఆహా!
ఖాళీ ఉపాసనలో ఎక్స్పీరియన్స్లు చాలా భయంకరంగా ఉంటాయి.
ఓకే.
ఇంకొకసారి ఉపాసన చేసేటప్పుడే గాల్లో ఎగురుతూ తెల్లగా కనిపించింది నాకు. నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో.
ఓకే.
ఫస్ట్ భయపడ్డాను, కానీ చా మనం ఇలాంటి వాటికంతా భయపడితే అమ్మవారు ఎక్కడ సిద్ధిస్తుంది అని చెప్పి నేను తట్టుకున్నాను. తర్వాత నాకు అమ్మవారి దర్శనం వచ్చింది.
అమ్మా!
అంటే అమ్మవారు టెస్ట్ చేస్తుంది అనమాట, మనం తట్టుకుంటామా.
ఓకే.
ఫస్ట్ జపం చేసేటప్పుడు సౌండ్స్ వస్తాయి, కళ్ళల్లో వాటర్ వస్తుంది, శరీరం వణుకుతుంది, చెవులో గుయ్యని సౌండ్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
అవన్నీ తట్టుకొని జాగ్రత్తగా కూర్చోవాలి జపంలో. నేను తట్టుకోగలను తట్టుకోగలను కూర్చుంటే అప్పుడు అమ్మవారు వస్తుంది. అప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు కూడా తట్టుకోలేము, చనిపోతారు చాలా మంది చూసి తట్టుకోలేక. అమ్మవారి రూపం చాలా, అంటే నేను చేసింది రౌద్ర ఉపాసన కదా, చాలా రుద్రమైనటువంటి ఉగ్ర ఉపాసన కాబట్టి ఆ రూపాన్ని చూసిన వాళ్ళు వెంటనే చనిపోతారు.
ఓకే.
చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. మరి అమ్మవారే కదా, అమ్మవారిని చూస్తే చనిపోతామా అంటే ఆ చూస్తే తెలుస్తుంది అవి.
ఓకే.
అంటే చెప్పడానికి అవన్నీ ఈజీనే, ఫేస్ చేయ అనుభవిస్తే తెలుస్తుంది.
ఓకే.
మరి
అమ్మ చిన్న ఉదాహరణ అంటే ఎగ్జాంపుల్గా చెప్పండి. అమ్మవారి శరీరం మన మానవ శరీరంలాగా అనిపించిందా? ఆస్ట్రల్ బాడీ లాగా అనిపించిందా? అమ్మవారు ఏ సైజులో మీకు కనిపించారు?
నాకు ఫస్ట్ అమ్మవారు కనపడింది మా ఊర్లో. ఏం చేస్తారంటే జాతర చేస్తారు.
హ్మ్.
జాతర చేసినప్పుడు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు, అక్కడ నిప్పులు దొక్కుతారు అంటారు కదా.
అవును. అవును.
అప్పుడు నాకు పూనకం లాగా వస్తే ఈడ్చుకొచ్చి గర్భగుడిలో వేసి గడిపెట్టేశారనమాట.
ఓకే.
గడిపెట్టినప్పుడు నేను అలాగే కూర్చున్నా. అమ్మవారి చెవులో చెప్తుంది ఎవరో, నువ్వు స్ట్రైట్ కూర్చో, ఇలా కూర్చో, ఇలా ముద్ర వేయి అని చెప్తుంటే సరేలే అని నా బాడీ నా కంట్రోల్లో లేదు, ముద్ర వేస్తే సడన్ గా బ్లాస్ట్ అయింది కళ్ళ ముందర. వైట్ గా జుట్టు గాల్లో ఇలా ఎగురుతా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒక్కొక్కటి ఎంతెంత పెద్ద కళ్ళు అనమాట.
ఆ! ఆ! ఆ!
అలా చూశాను, ఇలా గుండెలు ఎదిరిపోయాయి నాకు.
ఆ!
తెల్లగా ఫైర్ బగ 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 అని వెలుగుతుంది. అంటే ఎగిరి వెనక్కి పడ్డాను చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నరాలు బ్లడ్లు క్లాట్ అయిపోయింది.
ఓకే.
చాలా రోజులు ఇలా ఇలా మెడ తిప్పలేకపోయాను అనమాట.
ఓకే.
అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు అమ్మవారిని మాతంగి రూపంలో ఉపాసన చేసినప్పుడు అమ్మవారు సడన్ గా ఇలాగా చెప్పలేను నేను అసలు ఆ సిచ్యువేషన్.
ఆ!
అవన్నీ మనం చెప్పలేము, ఎందుకంటే అవన్నీ ఫేస్ చేయాలి.
ఓకే.
బాడీ అంతా పచ్చగా, ఒక ఏలియన్ బాడీ ఉంటుంది చూసారా, ఒళ్ళంతా పచ్చగా, ఇంత పెద్ద బొట్టు, ఒక కన్ను ఇక్కడ నుంచి ఇక్కడ ఇంతంత పెద్ద కళ్ళు అమ్మవారు ఇలా చూసింది అనమాట ఆ రోజు.
ఆ! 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 ఓకే. ఓకే.
అంతే షాక్, నేను తట్టుకోలే తట్టుకోలేము మనం చూసినప్పుడు.
ఓకే. Okay.
తట్టుకునే శక్తి అమ్మవారే ఇస్తుంది, కానీ మనం అటు ఇటు అన్బ్యాలెన్స్ అవ్వకూడదు. అమ్మవారే కదా, ఏ పడితే అది మంత్రాలు చేసేద్దాం అనుకోకూడదు. చాలా మంది బుక్స్ లో చూసి మంత్రాలు చేసేస్తా ఉంటారు.
ఓకే.
ఏదైనా విజన్ వచ్చింది అనుకోండి తట్టుకోలేము, చాలా చాలా కష్టం.
Okay. ఓకే.
అమ్మవారి అనుగ్రహం ఉంటే నెక్స్ట్ మనం బ్రతుకుతాం, లేకుంటే అదే మన చివరి నిమిషం అవుతుంది.
ఓకే.
దర్శనం వచ్చిందా మోక్షమే. ఇంకా తర్వాత బ్రతికాము అంటే ఇంకా అమ్మవారు ఏదో నడిపిస్తుంది, ఇంకా వ్యవహారం ఉందని నడిపిస్తుంది అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
అంత ఈజీ కాదు. కొన్ని లక్షల ఒక ఆత్మ కనిపిస్తేనే మనం తట్టుకోలేము. ఒక లక్షల కాంతి శరీరాలు ఒకేసారి వచ్చి బగ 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 అని వెలుగుతుంటే మనం ఎలా తట్టుకుంటాం?
ఓకే అండి.
అది.
హ్మ్.